Hello friends, welcome to ELIP Property. Friends, మన చందానగర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ప్రజెంట్ సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ విల్లా ప్రాపర్టీకి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. టోటల్ టూ యూనిట్స్, రెండు విల్లాలు ఉన్నాయి. అందులో ఒక విల్లాకి వచ్చేసి మనకు south side forty feet road connectivity and east side forty feet road connectivity ఉందండి, ప్లాట్ ఫేసింగ్ వైజ్గా చూస్తే. అండ్ ఇంకొక విల్లా వచ్చేసి ఈస్ట్ సైడ్ మనకు forty feet road approach road ఉంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనేది ఈస్ట్ సైడే ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మొత్తం మనకు కార్ పార్కింగ్ స్పేసే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఒక three to four car parking space అనేది మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో అవైలబుల్ ఉంది. టోటల్ మనకు దీని యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి one thirty three square yards అండి. నూట ముప్పై మూడు గజాల్లో ఈ విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ వచ్చేసి మనకు సెమీ కమర్షియల్ జోన్లో ఉందండి. మనకు చందానగరు, మియాపూరు, మదీనాగూడ ఈ లొకేషన్స్లో మనకు ఇండిపెండెంట్గా విల్లా ప్రాపర్టీ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. టోటల్ మనకు జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ అండి. మన గ్రౌండ్ ఫ్లోర్ అంతా పార్కింగ్ ప్రొవైడ్ చేసి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు living area, dining space, kitchen, sit out balcony and మనకు ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది విత్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ విల్లాలో ఇంటర్నల్గా మనకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు ఆల్మోస్ట్ ప్రజెంట్ అయితే ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మనకు ప్లాస్టింగ్ వర్క్, టైల్స్ లాంటి మనకు ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వైరింగ్ లాంటి వర్క్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. అవి మనకు ఒక టూ టు త్రీ మంత్స్లో వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇదంతా కిచెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు టూ సైడ్ అప్రోచ్ రోడ్ ఉండడం వల్ల మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. ఈ utility space and kitchen area కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఈ one one thirty three square యార్డ్స్లో construction చేసిన ఈ విల్లా యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand five hundred and fifty మూడు వేల ఐదు వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. ఇది మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది, sitout balcony area. And next మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కార్నర్కి ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. గెస్ట్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో ప్లేసింగ్ ఇచ్చారంటే బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ మీ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన పార్కింగ్ స్పేస్, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న మనకు living area, dining space, kitchen, పూజా గది, సిట్అవుట్ బాల్కనీ, గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేశానండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి ట్రావెల్ అవుతున్నాము.
అండ్ స్టేర్స్ ద్వారా మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో కూడా మనకు లివింగ్ ఏరియా ఉంది, హాల్ అనేది ఉంది, లిఫ్ట్ ప్రొవిజను మనకు థర్డ్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉంది. అండ్ మనకి గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేస్తే, children bedroom and master bedroom అనేది సెకండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. మనకి ప్రతి ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో మనకి సిట్అవుట్ బాల్కనీ మాత్రం మనకి విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కింద ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వార్డ్రోబ్స్ మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నా కానీ స్పేస్ అయితే సఫిషియెంట్గా అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు ground floor area, first floor and second floor మొత్తం ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు థర్డ్ ఫ్లోర్ అంటే టెర్రస్ ఏరియాలో ఉన్న హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ ఫ్లోర్కి వచ్చామండి. ఇదంతా మనకు టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి థర్డ్ ఫ్లోర్ వరకు మనకు లిఫ్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్. అండ్ మనకి చూడండి రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. మీరు దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎవరికైతే హోమ్ థియేటర్ నీడ్ ఉందో దాన్ని ఇంటీరియర్ వుడ్ వర్క్ దానికి తగ్గట్టుగా చేయించుకోవచ్చు. లేదంటే దీన్ని కూడా బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీన్ని కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకి టెర్రస్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది టాప్ ఫ్లోర్ టాప్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.